Welcome to special analysis. నేను రమా మండవ. ఈరోజు అనాలిసిస్లో భాగంగా మనం తీసుకోబోతున్న టాపిక్ ఏంటంటే, ఈరోజు అనాలిసిస్కి మనం ఒక టైటిల్ పెట్టినాం, జోగి రమేష్ వర్సెస్ ఏదైతే వసంత కృష్ణ ప్రసాద్ అని చెప్పేసి ఒక టైటిల్ ఖాయం చేయడం జరిగింది. అదేవిధంగా mylavaram కేంద్రంగా ఏం జరుగుతోంది అని చెప్పేసి మనం దాన్ని కంటిన్యూషన్గా ఇంకో టైటిల్ ఇచ్చినాం. ఈరోజు Vasantha Krishna Prasad వర్సెస్ జోగి రమేష్ అన్న పరిణామాలు mylavaram కేంద్రంగా గత 2-3 రోజులుగా ఒకేసారి వార్తల్లోకి ఎక్కుతూ ఉన్నాయి, అటు మెయిన్ స్ట్రీమ్తో పాటు ఇటు సోషల్ మీడియాలో కూడా. ఈరోజు చూసినట్లయితే ఫ్లై యాష్ విషయంలో కావచ్చు, ఎన్టీపీసీకి సంబంధించిన ఫ్లై యాష్ విషయంలో ఏదైతే వసంత కృష్ణ ప్రసాద్ మీద చాలా తీవ్రమైన ఆరోపణలు చేస్తున్నారు జోగి రమేష్. చేయడమే కాదు, ఈరోజు ఏదైతే వసంత కృష్ణ ప్రసాద్ మీద పూర్తి స్థాయిలో పోరాటం చేస్తానంటూ, దాన్ని అవసరమైతే ఎంత దూరమైనా వెళ్తానంటూ ఆయన మాలపాడు ఫ్లై యాష్ మీద ఫోకస్ పెట్టే ప్రయత్నం చేశారు. ఆయన అక్కడ పర్యటనకు కూడా వెళ్ళే ప్రయత్నం చేస్తే పోలీసులు ఆయన అరెస్ట్ కూడా చేయడం జరిగింది. అసలు వీళ్ళిద్దరి మధ్య కేవలం ఫ్లై యాష్ గురించే వీళ్ళిద్దరి మధ్య ఈరోజు గొడవ వచ్చిందా, లేకుంటే అసలు ఇంకేదైనా కారణం ఉందా అంటే చాలా కారణాలు ఉన్నాయి. Jogi Ramesh వర్సెస్ వసంత కృష్ణప్రసాద్ అనే ఈక్వేషన్ తెర మీదకి రావడం వెనుక చాలా కారణాలు ఉన్నాయి. ఆ కారణాలన్నీ కూడా ఈరోజు జోగి రమేష్ని టువర్డ్స్ టు వసంత ప్రసాద్ వైపే లీడ్ చేస్తూ ఉన్నాయి. అయితే mylavaram అనేది ఎప్పుడూ కూడా జోగి రమేష్కి ఒక అందని ద్రాక్షగానే ఉండిపోయింది. mylavaram నుంచి ఎమ్మెల్యే కావాలని చాలాసార్లు ఆయన ఎక్స్పెక్ట్ చేశారు, చాలాసార్లు అంచనాలు పెట్టుకున్నారు. కానీ అవన్నీ కూడా ఎన్నోసార్లు అప్పట్లో దేవినేని ఉమా కారణంగా కావచ్చు, ఆ తర్వాత మనం చూస్తే వసంత కృష్ణప్రసాద్ కారణంగా కావచ్చు, సో ఆయన పెట్టుకున్న అంచనాలన్నీ కూడా పూర్తిగా వర్కౌట్ కాలేకపోయాయి mylavaram కేంద్రంగా. అందుకే ఎలాగైనా mylavaramలో తనకున్న ఓట్ బ్యాంకును కానీ, mylavaramలో వైఎస్ఆర్సీపీ ఓటర్లను కానీ, తటస్థులను కానీ తన వైపుకు తిప్పుకునే ప్రయత్నం జరుగుతూ ఉంది జోగి రమేష్ వైపు నుంచి. అందుకని ఈరోజు వసంతకి సంబంధించి ఏ చిన్న ఇష్యూ తెర మీదకి వచ్చినా జోగి రమేష్ వార్తల్లో నిలుస్తూ ఉన్నారు. మనకు తెలిసిందే, జోగి రమేష్ కాంగ్రెస్ నుంచి వైఎస్ఆర్సీపీ వైపు వచ్చే ప్రయత్నం చేశారు. కాంగ్రెస్ నుంచి ఆయన పెడన ఎమ్మెల్యేగా కూడా పనిచేయడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి తన సొంత పార్టీని ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత ఆయన ఆ పార్టీని విడిచి జగన్మోహన్ రెడ్డి పార్టీలో చేరారు. ఇక చేరిన తర్వాత మనం చూసినట్లయితే ఫస్ట్ టైంలో 2014 ఎన్నికల్లో దేవినేని ఉమాకు చంద్రబాబు నాయుడు mylavaram టికెట్ ఇచ్చారు. అప్పటికే ఆయన mylavaram నుంచి ఎమ్మెల్యే కూడా, సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది ఆయనకు కావచ్చు, ఆయన ఫ్యామిలీకి కావచ్చు. అలాంటి దేవినేని ఉమాకు చెక్ పెట్టేందుకు ఏదైతే సామాజిక వర్గ సమీకరణాల్లో భాగంగా జోగి రమేష్ని తీసుకొచ్చారు జగన్మోహన్ రెడ్డి. నిజానికి ఆయన సొంత కాన్స్టిట్యున్సీ పెడన నుంచి తీసుకొచ్చి ఆయన్ని mylavaramలో దేవినేని ఉమా మీద నిలబెట్టే ప్రయత్నం జరిగింది జగన్మోహన్ రెడ్డి వైపు నుంచి. కానీ ఆ రోజు దేవినేని ఉమా చేతిలోని రమేష్ ఓడిపోవడం జరిగింది. అక్కడి నుంచి మనం చూసుకుంటున్నట్లయితే ఇక 2019 ఎన్నికలు వచ్చాయి. 2019 ఎన్నికల్లో జోగి రమేష్ని mylavaramలో కాకుండా జగన్మోహన్ రెడ్డి మళ్ళీ ఆయన్ని పెడనకు పంపించే ప్రయత్నం చేశారు. ఇక్కడ మనం చూసినట్లయితే అప్పుడు ఒక ఈక్వేషన్ ఏంటంటే, అప్పటికే గతంలో వసంత కృష్ణప్రసాద్ కూడా mylavaramలోనే ఏదైతే ఆయన తన రాజకీయం కృష్ణా జిల్లా కేంద్రంగానే వసంత నాగేశ్వరరావు కొడుకు అయినా వాళ్ళ ఫ్యామిలీకి కూడా సుదీర్ఘ రాజకీయ చరిత్ర ఉంది. వసంతకి టీడీపీతో అసోసియేషన్ ఎంత ఉందో మనకు తెలిసిందే. సో అప్పుడు కూడా ఆయన దేవినేని ఉమాతో విభేదించి వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళడం జరిగింది 2019 ఎన్నికల కంటే ముందు. ఎందుకంటే దేవినేని ఉమా ఉన్నన్ని రోజులు కూడా mylavaram టికెట్ వసంతకు వచ్చే అవకాశమే లేదు. వన్స్ ఆయన దేవినేని ఉమా మీద విమర్శలు చేసి వైసీపీలోకి వెళ్ళిన తర్వాత జగన్మోహన్ రెడ్డి ఆయనకు mylavaram బాధ్యతలు ఇచ్చారు, mylavaram ఇన్ఛార్జిగా ఆయన నియమించారు. Then అప్పుడు జోగి రమేష్ని తన సొంత కాన్స్టిట్యున్సీ అయినా పెడనకు పంపించే ప్రయత్నం చేశారు. మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న జగన్మోహన్ రెడ్డి వేవ్లో 19 ఎన్నికల్లో ఆ రోజు ఏదైతే వసంత కృష్ణ ప్రసాద్ దేవినేని ఉమాని ఓడించి ఎమ్మెల్యే కావడం జరిగింది. వేరాజ్ పెడన నుంచి జోగి రమేష్ కూడా ఎమ్మెల్యేగా గెలిచారు. ఇక గెలిచిన తర్వాత మనం చూసినట్లయితే Vasantha Krishna Prasad వర్సెస్ జోగి రమేష్ అన్న ఈక్వేషన్స్ చాలాసార్లు తెర మీదకి వచ్చాయి. పేరుకు పెడన నుంచి ఎమ్మెల్యే జోగి రమేష్, కానీ mylavaram అంటే ఆయనకి ప్యాషన్ ఎక్కువ. అక్కడున్న ఆయన ఆ mylavaram మీద ఉన్న ప్రేమని ఎప్పుడు కూడా వదులుకోలేకపోయేవాళ్ళు. అందుకే అనేక రకాలుగా వసంతని ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసేవాళ్ళు. కేవలం ఫ్లై యాష్ గురించే కాదు, సొంత పార్టీ ఎమ్మెల్యే అయినా సరే వసంత కృష్ణప్రసాద్ మీదకి అదేమంటే పైకి వెళ్ళేవాళ్ళు ఆయన మీదకి. అనేక సార్లు జోగి రమేష్ తన కాన్స్టిట్యున్సీలో ఇన్వాల్వ్ అవుతున్నారనే అంశాన్ని వసంత కృష్ణప్రసాద్ ఎన్నోసార్లు జగన్మోహన్ రెడ్డి దగ్గర చెప్పే ప్రయత్నం చేశారు. అయినా జగన్మోహన్ రెడ్డి పట్టించుకోలేదు, లైట్ తీసుకునే ప్రయత్నం చేశారు. mylavaram కాన్స్టిట్యున్సీలో అసలు జోగి రమేష్కి ఏం పని అని జగన్మోహన్ రెడ్డి అడిగే ప్రయత్నం కూడా చేయలే, ఇంక్లూడింగ్ సజ్జల లాంటి వాళ్ళు. ఎన్నోసార్లు తన పంచాయతీని తీసుకెళ్ళి పార్టీ పెద్దల ముందు పెట్టినా వాళ్ళు లైట్ తీసుకున్నారు. సో ఆయన వెక్స్ అయిపోతా ఉన్న పరిస్థితుల్లో వసంత కృష్ణప్రసాద్ జోగి రమేష్కి ఏదైతే మంత్రిగా బాధ్యతలు ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి. ఇక వన్స్ మంత్రి అయిన తర్వాత ఇక mylavaram పెడనతో పాటు mylavaram కాన్స్టిట్యున్సీ కూడా నాదే అన్నట్టుగా జోగి రమేష్ వ్యవహరించేవాళ్ళు. సో ఈ సఫికేషన్ మొత్తం కూడా వసంత కృష్ణప్రసాద్కి ఇబ్బందిగా మారింది. ఆయన ఓపెన్గా కూడా జగన్మోహన్ రెడ్డికి ఏదైతే పట్టించుకోవట్లేదు కాబట్టి తను ఎన్నిసార్లు చెప్పినా ఓపెన్గా ప్రెస్ మీట్ కూడా పెట్టారు. అవసరమైతే నేను రాజకీయాల నుంచి తప్పుకుంటాను, mylavaram నుంచి తప్పుకుంటాను, కావాలంటే బీసీలకి అంటే జోగి రమేష్కే టికెట్ ఇచ్చుకోండి అంటూ కూడా ఆయన మధ్యలో మాట్లాడడం జరిగింది. ఇంత సఫికేషన్ ఎదురవుతున్న తన అనుచరులకు కానీ, అదేవిధంగా తన ఫాలోయర్స్కి కానీ, తనకు కానీ జోగి రమేష్ కారణంగా జగన్మోహన్ రెడ్డి తన లైట్ తీసుకోవడం మాత్రం ఆయన డైజెస్ట్ చేసుకోలేకపోయారు. అలాంటి పరిస్థితుల్లో పార్టీ మీద తిరుగుబాటు జెండా ఎగరేసిన సిచ్యువేషన్ వచ్చింది వసంత కృష్ణప్రసాద్కి. ఇదే సమయంలో అప్పుడు వసంతని తిరిగి పార్టీలోకి తీసుకుందామని ఆలోచన చేశారు ఎవరైతే పార్టీ అధిష్టానం, టీడీపీ అధిష్టానం. అప్పటికే దేవినేని ఉమాకు సంబంధించి ఆయన మీద వస్తున్న వ్యక్తిగత విమర్శలు కానీ, ఏదైతే వితిన్ the పార్టీలోనే ఆయన ఏదైతే ఆయన్ని చాలామందిని ఆయన పైకి ఎదగనీయకుండా చేశారు, సో పార్టీకి దూరం చేశారన్న విమర్శలు వచ్చాయి ఆయన మీద. ఓడిపోయిన తర్వాత పాపం అప్పట్లో టీడీపీకి చాలా లాయల్, చంద్రబాబు నాయుడుకి ఒక శిష్యుడు లెక్క ఉండేవాళ్ళు. అందుకే జలవనరుల శాఖ మంత్రి పదవి కూడా ఆయనకి ఇవ్వడం జరిగింది 14లో. అలాంటి ఉమా సొంతగా తాను పార్టీలో ఎదిగారు, అటు ప్రభుత్వంలో కీలక బాధ్యతలు తీసుకున్నారు. కానీ తన క్యాడర్కి కానీ అదేవిధంగా ఏదైతే తన జిల్లాలో ఒక పెద్ద మనిషిగా ఉన్నారు ఆయన, మిగతా టీడీపీ లీడర్ని ఆయన పైకి తీసుకురాలేదన్న విమర్శ ఆయన ఎదుర్కొంటూ వచ్చారు. సో ఈ విమర్శలను దృష్టిలో పెట్టుకుని అటు వసంతకు కూడా టీడీపీ ఆహ్వానం పలికింది. అయితే ఆ రోజు దేవినేని ఉమాను కూర్చోబెట్టుకుని కన్విన్స్ చేసి చంద్రబాబు నాయుడు ఆ టికెట్ను వసంత కృష్ణప్రసాద్కి ఇవ్వడం జరిగింది. దేవినేని ఉమా కూడా అంగీకరించారు. ఆయన పార్టీకి ఒక కరడుగట్టిన కార్యకర్తను నేను, మీరు ఏ చెప్తే అది వింటానంటూ కూడా ఆయన యాక్సెప్ట్ చేయడం జరిగింది దాన్ని. ఇక అక్కడి నుంచి మనం చూస్తే వసంత కృష్ణ ప్రసాద్ ఎమ్మెల్యేగా గెలిచారు. దేవినేని ఉమాకి పదవి విషయంలో అనేక రకాల ప్రచారం జరుగుతున్నా ఇప్పటికీ ఆయనకు పదవి ఇచ్చే దిశగా పార్టీ అధిష్టానం ఫోకస్ పెట్టిందా లేదా అన్నది మాత్రం $1 మిలియన్ ప్రశ్న. ఇక ఇక్కడ చూసుకుంటే దేవినేని ఉమా వైపు నుంచే ఈరోజు వసంత కృష్ణ ప్రసాద్కి ఎలాంటి సఫికేషన్ లేదు, అంత కూల్గా నడుస్తున్న పరిస్థితి ఉంది. చంద్రబాబు నాయుడు కన్విన్స్ చేశారు కాబట్టి దేవినేని ఉమా కూడా అక్కడ కన్విన్స్ అయిన పరిస్థితి ఉంది. వేరాజ్ జోగి రమేష్ మాత్రం ఈరోజు మొన్నటి ఎన్నికల్లో జోగి రమేష్ని అటు పెడనా ఇవ్వలేదు, ఇటు mylavaram ఇవ్వలేదు, ఎక్కడో తీసుకెళ్లి నూజివీడులో నిలబెట్టే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి. సో ఇలాంటి పరిస్థితుల్లో జోగి రమేష్ ఇవాళ తన ఎగ్జిస్టెన్స్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు పార్టీలో. సో ఈరోజు తనకి పార్టీలో ఏదో గుర్తింపు రావాలంటే ఏదో ఒక రూపంలో తను ఫైట్ చేయాల్సిందే. ఆ క్రమంలోనే ఈరోజు ఫ్లై యాష్కి సంబంధించి, ఎందుకంటే mylavaram కాన్స్టిట్యున్సీ పరిధిలోనే ఎన్టీపీసీ ఉంది, ఇబ్రహీంపట్నం పరిసర ప్రాంతాల్లో మాలపాటి దగ్గరలో ఫ్లై యాష్ ఎక్కువ ఉంటుంది అక్కడ. ఆ విషయంలో ఫ్లై యాష్ మొత్తాన్ని తన గుప్పిడ పడుతున్నారు ఆయన. సో ఈ విషయంలో మాత్రం ఆయన అక్రమంగా ఆర్జన చేస్తున్నారు అంటూ కూడా జోగి రమేష్ వసంత కృష్ణప్రసాద్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు, ఆయన మీద ఆరోపణలు చేస్తూ ఉన్నారు. ఆ మాలపాడులో ఉన్న ఫ్లై యాష్ మొత్తాన్ని కూడా అందరికీ పంచుతానంటూ ధర్నా ఆయన ఏదైతే తన అనుచరుల్ని వేసుకొని అక్కడ నిరసనకు కూడా వెళ్ళడం జరిగింది. పోలీసులు ఆయన అరెస్ట్ కూడా చేశారు వెళ్ళనివ్వకుండా. సో ఈ క్రమంలోనే అక్కడ వాళ్ళిద్దరి మధ్య జోగి రమేష్ వర్సెస్ వసంత అన్నట్టు ఒక డైలాగ్ వారు కూడా నడిచింది. జోగి రమేష్కి సంబంధించి చాలా డెరిగేటరీ కామెంట్స్ కూడా చేశారు వసంత కృష్ణ ప్రసాద్. నేను తలుచుకుంటే జోగి రమేష్ ఇంటి నేలమట్టం చేస్తానంటూ కూడా ఆయన వార్నింగ్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎందుకంటే అప్పట్లో విత్ ఇన్ the పార్టీలో ఉన్న తను అన్ని రకాలుగా జోగి రమేష్ అటు మంత్రి హోదాలో కావచ్చు, అంతకుముందు ఎమ్మెల్యేగా కావచ్చు, mylavaramతో ఎలాంటి సంబంధం లేకపోయినా కూడా ఆయన్ని పించి చేసే ప్రయత్నం చేశారు, సఫికేషన్కి గురి చేసే ప్రయత్నం చేశారు. ఇప్పుడు వసంత కృష్ణ ప్రసాద్ అధికార పార్టీలో ఉన్నారు కాబట్టి, అధికార పార్టీ ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి జోగి రమేష్ని టార్గెట్ చేసేందుకు ఈరోజు ఆయనకు ఒక ఆయుధం దొరికినట్లయింది. అందుకే ఆ స్థాయిలో జోగి రమేష్ని టార్గెట్ చేస్తూ ఉన్నారు. సో మొత్తానికైతే మాత్రం ఈ రోజున జోగి రమేష్ వర్సెస్ వసంత అన్న పరిణామాలు మొత్తం కృష్ణా జిల్లా వ్యాప్తంగా హాట్ టాపిక్గా మారాయి. అయితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే mylavaram కాన్స్టిట్యున్సీ అంటే జోగి రమేష్కి ప్రేమ ఎక్కువ. తన సొంత కాన్స్టిట్యున్సీ అయిన పెడన కంటే mylavaram కాన్స్టిట్యున్సీ మీద ఆయన ఎక్కువగా ఫోకస్ పెడతా ఉంటారు. ఆ కాన్స్టిట్యున్సీ నుంచి ఎమ్మెల్యే కావాలనేది ఆయన జీవిత లక్ష్యంగా పనిచేస్తూ ఉంటారు ఎప్పుడూ కూడా. సో అలా అందుకే ఈరోజు వసంత కృష్ణప్రసాద్ ఆయనకి అంత టార్గెట్ అవుతా ఉన్న పరిస్థితి అయితే ఉంది. ఓవరాల్గా ఈ పరిణామాలు అధికార ప్రతిపక్ష పార్టీల ఏదైతే భవిష్యత్తుని mylavaramలో ఏ వైపు తిప్పుతా అనేది మనం చూడాల్సి ఉంది.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share, like and subscribe R24 Telugu.